హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలామంది అక్క మీ బేబీకి ఏ ప్రోడక్ట్స్ వాడుతున్నారో చూపియండి అని అడుగుతున్నారు. చాలామంది కంటిన్యూస్గా అడిగి అడిగి విసిగు చెందుకున్నారు. సారీ వాళ్ళందరికీ. ఈ రోజు అయితే మా పాపకి ఏ ప్రోడక్ట్స్ యూస్ చేస్తున్నానో వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ చేయకుండా. ఇంకా ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ లేవగానే ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పల్లీలు వేయించేస్తున్నాను. ఇంట్లో వాళ్ళ కోసం చట్నీ చేస్తున్నాను. మా ఇంట్లో పల్లి చట్నీ చేయడం కోసము ఒకేసారిగా చాలా పల్లీల్ని ఇలా సిమ్లోనే పెట్టి వేయించుకొని చల్లారబెట్టి బాక్స్లో పెట్టుకుంటాం అనమాట. ఎర్లీ మార్నింగ్ మనం బిజీ బిజీగా ఉంటాము, పిల్లల్ని స్కూల్ పంపించాలి, వాళ్ళు రెడీ చేయాలి, వాళ్ళకి టిఫిన్లు పెట్టాలి. అలాంటప్పుడు ప్రతిరోజు ఈ పల్లీలు వేయించుకోవడము టైం వేస్ట్. అందుకే ఒక్కసారికి ఇలా వేయించి పెట్టుకొని చల్లారబెట్టుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు పల్లి చట్నీ అయితే చేసుకోవచ్చు. మా ఇంట్లో ఎక్కువగా ఇడ్లీలు దోశలే చేస్తూ ఉంటామన్నమాట బ్రేక్ఫాస్ట్కి. ఇంకా ప్రతిరోజు చట్నీ అవసరం ఉంటుంది కదా, అందుకోసము ప్రతిసారి ఇలా వేయించుకోవడం పల్లీలు కష్టమవుతుంది. అందుకని వేయించేస్తున్నాను. పల్లీలు వేయించే లోపల మా పెద్ద పాపని కూడా రెడీ చేయాలి, ఇంకా అంగన్వాడికి పంపించాలన్నమాట. స్నానం చేపించి వచ్చేసినాక తనకి లంచ్లోకి బెండకాయ రైస్ అయితే చేశాను. నేను వంట చేసేటప్పుడు హాల్లో పడుకోబెట్టేస్తాను పాపని. ఈ మధ్య బోర్లా పడింది కదా, ప్రతిసారి ట్రై చేస్తున్నాను అనమాట బోర్లా పడడానికి. ఇంకా మంచం మీద పడుకోబెడితే మనం ఒక్కోసారి గమనించుకోము కదా, అందుకనేసి నేనైతే ఇలా హాల్లో వేసాను. నేనైతే పల్లి చట్నీ ఇలా చేస్తాను. కొద్దిగా ఎర్రగడ్డ, అలాగే పచ్చిమిర్చి అంటే 4-5 వేస్తాను, కొద్దిగా చింతపండు, ఇవన్నీ వేయించుకునేసి మిక్సీ జార్లో తీసుకొని ఆ కడియలోనే పోపు వేసేస్తాను పల్లి చట్నీ కోసము. శనగ్గింజల చట్నీ చేసేటప్పుడు మేమైతే పొట్టు తీయము, అలానే వేస్తాము. పొట్టు అనేది చాలా మంచిది, ఇందులో ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి పొట్టు తీసేసి వేసుకుంటే అందులో ఉండే విటమిన్స్ అంతా పోతుంది. కావాల్సిందంతా చట్నీకి ఎత్తుకొని మిగతా అంతా డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ వేయించి చేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఇడ్లీలోకైనా దోశల్లోకైనా ఈ పల్లీ చట్నీ. అది చేసి వచ్చే లోపల నా పైట వేసుకొని మా పాప చూడండి, నేను ఎప్పుడైనా వంట చేసేటప్పుడు నాకు చిరాకుగా ఉన్నప్పుడు ఇలా పైట తీసి పక్కన పెడతానమాట. అప్పుడు దాన్ని ఎత్తుకొని వేసుకొని ఆటలాడుతూ ఉంటుంది మా పెద్ద పాప. ఈ మధ్య ఒకటి బాగా నేర్చుకుంది, చీరగట్టు చీరగట్టు అని మా అత్తయ్య అయితే చంపేస్తుంది అనమాట. సో మా అత్తయ్య ఉగాది రోజున ఏదో జడగుచ్చులు కూడా వేసింది, అది మీరు ఆల్రెడీ చూసేశారు కదా, దానికి ముందు వీడియో ఇది. ఈ షూట్ చేసి పెట్టాను కానీ అప్లోడ్ చేయలేదు. ఇంకా ఫెస్టివల్ వ్లాగ్ అయితే ముందు అప్లోడ్ చేసాను, దానికి ముందు వ్లాగ్ అనమాట ఇది. వీడియో మొత్తం తీస్తాను కానీ దాన్ని ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడము ఇది చాలా కష్టము. పిల్లలతో అస్సలు కుదరట్లేదు. ఇంటి పనులు, వంటలు, చిన్న పాపతో పొద్దునంతా సరిపోతుంది, మళ్ళీ పెద్ద పాపతో కూడా టైం సరిపోతుంది అనమాట. తను రెడీ చేయాలి, తనకి బాక్స్ ఇవ్వాలి. మధ్యలో ఒక 2 నుంచి ఒక 4 వరకు గ్యాప్ ఉంటుంది అంతే. ఆ మధ్యలో నేను ఏదైనా వీడియో ఎడిటింగ్ చేసుకోవాలంటే చేసుకుంటాను, ఒక్కొక్కసారి ఆ టైం కూడా ఉండదు. వంట అంటే ఇంకా తప్పదు కదా, ఇంట్లో కంపల్సరీ చేయాల్సింది కాబట్టి వీడియో షూటింగ్ అయితే తీసేస్తాను. కానీ ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడమా కష్టమైపోతుంది. మా పాప అయితే ఈ మధ్య ఏబీసీలు నేర్చుకోవే అంటే బుక్ ఎత్తి మరీ పిచ్చి పిచ్చి గీతలు గీయడం స్టార్ట్ చేసింది అనమాట. ఏ గోడలు చేసినా ఏబీసీలు రాసి పెట్టేస్తుంది.
ఇంకా చట్నీ చేసాను కదా, ఇంకా ఇడ్లీ కూడా పెట్టేసి మూత పెట్టేశాను. ఇంకా ఇడ్లీ ఉడికే లోపల మా చిన్న పాప చూడండి, ఆ రెడ్ పైట భలే ఉంది కదా. ఏమన్నా రెడ్ వాటిలో పిల్లలైనా ఎవరికైనా హైలైట్గా కనిపిస్తారు. రెడ్ కలర్ కూడా నాకు బాగా నచ్చుతుంది. చూడండి భలే హైలైట్గా ఉంది కదా ఆ షాల్ వేస్తే. ఇడ్లీ ఉడికిపోయింది, ఒక 15 నిమిషాల పాటు ఉడికిపోయింది. మేమైతే ఎక్కువగా పిండి ఇడ్లీయే చేసుకుంటాము. ఈ పిండి ఇడ్లీ ఏంటంటే దోశకి ఒకే బ్యాటర్ యూస్ చేస్తాము, అలాగే ఇడ్లీకి ఒకే బ్యాటర్ యూస్ చేస్తాము. రెండింటికి యూజ్ అయ్యేలాగా మేము మిక్సీ ఆడించుకుంటాం అనమాట. మా ఇంట్లో వాళ్ళ కోసం అయితే పల్లి చట్నీ చేశాను కదా, నా కోసం అయితే బెండకాయ కారం పులుసు వేసుకుంటున్నాను. నేను పాపని రెడీ చేసి అంగన్వాడీ స్కూల్లో వదిలేసి వచ్చేసాను. ఆ లోపల టైం వచ్చి 11 అయిపోయింది. ఇంకా నేను స్నానం చేసి తిన్నాను. సో ఆ లోపల మా అత్తయ్య కూడా కారం పులుసు చేస్తున్నారు, ఇంకా అది వేసుకొని తింటున్నాను అనమాట. పిల్లలు ఉంటే మనము అస్సలు టైంకి తినడం కుదరదు, ఎందుకంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకనమాట. వాళ్ళని రెడీ చేయడము, వాళ్ళకి తినిపించడము, వాళ్ళ స్కూల్లో వదిలేసి రావడము, మళ్ళీ మనం స్నానం చేయడము, ఇలాంటి పనులతోనే మనకి డే అంతా గడిచిపోతుంది. చాలామంది అంటారు కదా, మీరు ఇంట్లోనే ఉంటారు కదా, ఏం పని ఉంటుంది అని చెప్పి. చాలా పనులు అయితే ఉంటాయి. ఇంకా తినేసిన తర్వాత కాసేపు ఇంకా నేను కూడా రెడీ అయ్యి తలదూకొని కిచెన్లోకి వచ్చేసాను. ఆఫ్టర్నూన్ వంట చేద్దామని చెప్పి ఫస్ట్ అన్నం చేద్దామని బియ్యం కడిగేసి కుక్కర్లో అయితే పెట్టాను. ఒక 10 నిమిషాల పాటు నానుతుంది. ఆ లోపల ఆనియన్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాను. చలికాలం కదా, మార్నింగ్ టైంలో కూడా ఫుల్ ఫాగు. అసలు తిరుపతిలో ఎంత మంచు నేను ఎప్పుడు చూడలేదు, అంత మంచు అనమాట. మొన్న బయట వెళ్తుంటే కారు మొత్తము ఫాగ్తో నిండిపోతుంది. అసలు డ్రైవింగ్ చేసే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. డే టైంలో కూడా మంచు కురుస్తుంది. సో వేడిగా ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది కదా, అందుకే నేను ఇక్కడ ప్రోటీనిక్స్ వేసుకొని పాలల్లో తాగుతున్నాను. ఒక రోజేమో ప్రోటీనిక్స్, ఒక రోజేమో కాఫీ, ఒక రోజేమో బూస్ట్, ఒక రోజేమో హార్లిక్స్, ఒక రోజేమో టీ, ఇలా నాకు నచ్చింది ఏది తాగాలనిపిస్తే అది తాగుతున్నా నేను. ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఒక్కటే తాగడం కూడా మంచిది కాదు, అలాగే ఒకటే తాగుతుంటే కూడా బోర్ కొట్టేస్తుంది. ఇంకా మా చిన్న పాప అయితే పడుకుంది. తనకైతే ఈ పక్క ఆ పక్క దిండ్లు పెట్టేసి ఇంకా ప్రశాంతంగా కూర్చొని ఈ ప్రోటీన్ మిక్స్ అయితే తాగుతూ ఉన్నాను. మనం ఎంత బిజీగా ఉన్నా కూడా టీ కాఫీలు అనేది హరీబరీగా తాగకూడదు. ప్రశాంతంగా ఒక చోట కూర్చొని తాగితేనే ఆ ఫీలింగ్ వేరు. మనకి ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా చిటికలో తగ్గిపోతుంది. ఈవినింగ్ 5 అవ్వగానే ఒకసారి రెడీ అయిపోయి తలకు గుడ్డ కట్టేస్తాను, అలాగే స్వెటర్ వేసుకునేస్తాను, అంత చలి ఉంది కాబట్టి. చాలా రోజుల నుంచి పెద్ద పాపకైతే స్నాక్స్ చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. సో ఈరోజైతే పూల మక్కనతో చేస్తున్నాను అనమాట, పల్లి చిక్కీ లాగా అనమాట. బాగా తింటారు. అలాగే ఐరన్ కూడా బాగా ఉంటుంది, పిల్లలకి కొంచెం బలంగా ఉంటుంది కాబట్టి బెల్లము అలాగే పూల మక్కన కాంబినేషన్ చాలా బాగుంటుంది. బెల్లం బాగా కరిగిపోయి తీగ పాకం వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ చిక్కీలు అనేది కరెక్ట్గా వస్తుంది. మనం కలుపుతూనే ఉండి దగ్గరుండి చూసుకోవాలి. తీగ పాకం అయితే వచ్చేసింది. ఈ స్టేజ్లో ఒక చిన్న స్పూను నెయ్యి, అలాగే ఫ్లేవర్ కోసము యాలకుల పొడి కూడా వేసుకుంటే చాలా మంచిది. ఆ రెండు వేసేసి బాగా కలుపుకొనేయాలి. లైట్గా వేయించిన పూల మఖనా కూడా వేసేసేయాలి. ఇలా పట్టుకుంటే ఇట్లా సౌండ్ రావాలి. ఫస్ట్ వేయించేటప్పుడు మెత్తగానే ఉంటాయి, కానీ కాసేపు చల్లారిన తర్వాత ఇలా పట్టుకుంటే విరిగేలాగా వస్తాయి అన్నమాట. ఈ స్టేజ్లో మొత్తం వేసుకొని కలుపుకునేవాలి. పూల మఖనాతో పాటు ఇందులో నువ్వులు, వేయించిన పల్లీలు రెండు కలిపి కూడా వేస్తున్నాను. ఇంకా టేస్ట్ బాగుంటుంది. పూల మఖనా అనేది పిల్లల బోన్స్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇందులో ప్రోటీన్స్, కార్బ్స్, ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే నువ్వులు కూడా, తర్వాత పల్లీలు కూడా, ఇవన్నీ పిల్లలకి చాలా మంచిది. అన్నీ కలిపి చేస్తే చాలా బలం కూడా. చిన్నపిల్లలు ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటారు. అలాగే రక్తం లేకుండా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి చాక్లెట్స్ బదులుగా, లేస్ బదులుగా బయట చిరుతిండ్లు కొనియకుండా ఇలా ఇంట్లో హెల్తీగా చేసి పెట్టండి. ఈ శారీ అనేది నాకు కొలాబరేషన్కి పంపించారు. సో ఎలాగో శారీ కట్టుకున్నాను కదా అని ప్రోడక్ట్స్ వీడియో కూడా మీకు చూపిస్తున్నాను. శారీ కొలాబరేషన్స్ అంటే నాకు మనీ ఏదో ఇచ్చేస్తారు అనుకోకండి. జస్ట్ శారీ పంపించారు, తనే బ్లౌజ్ కుట్టి పంపించింది. అందరూ అలా ఇవ్వరనమాట. ఈ మధ్య ఒక కొన్ని ప్రమోషన్స్ అంటే ప్రోడక్ట్ పంపిస్తారు, మనము కొలాబరేట్ చేయాలి, వీడియో చేయాలి అంతే, డబ్బులు ఏమి ఇవ్వరు కొంతమంది. సో ప్రోడక్ట్ పంపించే వాళ్ళే మోస్ట్లీ ఎక్కువగా ఉంటారు, మనీ ఇవ్వరనమాట. మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి ఇంటికి వచ్చే వీడియోలో హెయిర్ డ్రై సర్దుకునేటప్పుడు హెయిర్ డ్రై ఏ కంపెనీ అని అడిగారు. సో హెయిర్ డ్రైయర్ గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ఫస్ట్ వన్ బేబీ షాంపూ అండి. నేను మామా ఎర్త్ బేబీ షాంపూ అయితే యూజ్ చేస్తాను. సో పుట్టిన పిల్లలకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో నాకు ఈ షాంపూ అయితే బెస్ట్ అనిపించింది. అసలు చాలా మంది అయితే పౌడరే పిల్లలకి రాయకూడదు అంటారు. సో అందుకని నేను ఎప్పుడైనా వన్స్ డైపర్ వేసడానికి గోకుల్ శాండిల్ పౌడర్ అయితే యూజ్ చేస్తాను. మోస్ట్లీ పౌడర్ ఎక్కువ వాడను. ఇంకా ఇది శుభ్రవారి బాత్ పౌడర్ అనమాట. సో నా పిల్లలు ఇద్దరు ఫేర్గానే ఉంటారు. నిజం చెప్పాలంటే వాళ్ళకు పెద్దగా నేను ఏమి పుయ్యను. సో ఎప్పుడైనా స్కిన్ అలర్జీస్ అలాంటివి రాకుండా ఉండడానికి వారానికి 3 సార్లు ఈ శుభ్రవారి బాత్ పౌడర్ అయితే యూజ్ చేస్తాను. పిల్లలకి ఇద్దరికి యూజ్ చేస్తాను. సోప్ కూడా మామా ఎర్త్దే యూజ్ చేస్తారండి. ఎందుకంటే వేరేవైతే pH levels ఎక్కువగా ఉండి పిల్లలకి కళ్ళు మంటేస్తాయి, వాళ్ళు కళ్ళు మూసుకోరు కాబట్టి. మామా ఎర్త్లో 2 బార్స్ వస్తాయి. ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్ వరకు సరిపోతుంది. ఇది వచ్చి పౌడర్ బాక్స్. ఇది మా అత్త, ఇది చిన్నప్పటిదంట. నేనైతే గుర్తుగా పెట్టుకున్నాను పాపకి. పిల్లలకి విటమిన్ D3 అనేది కంపల్సరీ అండి. 6 మంత్స్ వరకు కంపల్సరీ వెయ్యాలి. నేనైతే ఎండలో పెట్టినప్పుడు పాపకి వెయ్యను. ఎండలో ఎప్పుడైనా పెట్టకపోయాను అనుకోండి, ఇప్పుడు వింటర్ సీజన్ కదా, ఎండ ఎక్కువ రాదు. ఈ టైంలో విటమిన్ D3 అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. ఇది పాపకి వెండి బఫ్, పెద్ద పాపది కూడా ఉంది బ్లూ కలరు, ఇది వచ్చి పింక్ కలర్ అనమాట.
పైన ఇలా అచ్చులాగా వస్తుంది, బఫ్ అనమాట. ఇద్దరిది మీకు చూపిస్తున్నాను. ఇది పాతది అయిపోయింది అనుకోండి, తను పుట్టినప్పుడు తీసాము. బేబీ స్కిన్ అనేది క్రీము చాలా చాలా ఇంపార్టెంట్, సాఫ్ట్గా మాయిశ్చరైజర్గా ఉండాలి కాబట్టి నేనైతే డాబర్ వారి బేబీ క్రీమ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇదైతే బయట ఎక్కడ దొరకదు, ఆన్లైన్లో అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో ఎక్కడైనా తెప్పించుకుంటాను. పెద్ద పాపకి చిన్న పాపకి ఇద్దరు యూజ్ చేస్తాను, చాలా బాగుంటుంది స్కిన్ కూడా సాఫ్ట్గా. నెక్స్ట్ వన్ వచ్చి ఇది కలర్ సాదులు. పాపకి ఇప్పుడేం పెట్టను, జస్ట్ ఇప్పుడు ఐటెక్స్ కాటుక, ఐటెక్స్ ఐబ్రో పెన్సిల్ ఇవే వాడతాను. ఇది పెద్ద పాపకి యూజ్ చేస్తాను. సో మీకు కూడా ఉంది కాబట్టి చూపించేస్తున్నాను. ఇది పిల్లలకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మన హ్యాండ్లో చేతిలో పక్కనే పెట్టుకోవాలి. మన దగ్గర నాజో క్లియర్ డ్రాప్స్. సో జలుబు చేసినప్పుడు పిల్లలకి 2 సైడ్స్ 1 1 డ్రాప్ వేస్తే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చిన్న పాపకి దువ్వన, ఇది వాడను కానీ సేఫ్టీ సైడ్ అలా పక్కన ఉంచి పెట్టుకుంటాను. ఎందుకంటే పిల్లలకి ఎంటుకలు తీసే వరకు దువ్వన పెట్టకూడదు అంటారు. పిల్లలకి బొట్టు పెట్టడానికి అచ్చులు అనేవి కంపల్సరీ. మా పెద్ద పాపకి ఒక సపరేట్ అచ్చులు ఉన్నాయి, ఇది ఒక సపరేట్ అచ్చులు అనమాట. దీంట్లో 11 ఉంటాయి, 11 12 16 అని చెప్పారు, నాకు కరెక్ట్గా గుర్తులేదు, నేను లెక్క పెట్టలేదు. దీంట్లో రోజుకొకటి అచ్చు అనమాట. సోమవారం అయితే ఈశ్వరుడి బొట్టు, మంగళవారం అయితే కలువ పువ్వు, ఫ్రైడే అయితే తామర పువ్వు, శనివారం అయితే నాములు వెంకటేశ్వర స్వామి నాము, ఇలా ఉంటాయన్నమాట. జింక, ఇంకా చంద్రుడు, సూర్యుడు ఇవన్నీ ఉంటాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క బొట్టు అనమాట. అచ్చులు చాలా బాగా యూజ్ అవుతాయి, అదొకటి. మళ్ళీ ఐటెక్స్ ఐబ్రో పెన్సిల్, ఇది బ్రౌన్ కలరు, ఆల్రెడీ మీకు కూడా ఒక వీడియోలో చూపించాను అనుకుంటా. నెక్స్ట్ నేను కాటుక అనేది ఐటెక్స్ యూజ్ చేస్తున్నాను. చాలా మంది కాటుక యూజ్ చేస్తే ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అవి వస్తాయి అని అంటారు. అవేం రాదండి, ఐటెక్స్ బాగానే ఉంది నాకైతే, మా పిల్లలకి సెట్ అయింది. డ్రైయర్ ఇది నేను యూజ్ చేసే డ్రైయరు, అడిగారు కదా కంపెనీ నేమో గ్రూవ్ మిస్ట్, అమెజాన్లో అయితే తీసుకున్నాను. సో ఇదే అండి మా పాపకి నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్. చాలా మంది అడిగారు కదా, మీకోసమే ఈ వీడియో చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా, బాయ్ బాయ్. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.